అదేవిధంగా స్థానిక మున్సిపాలిటీ, తర్వాత స్థానిక ప్రజాప్రతినిధులు, అదేవిధంగా వివిధ కళాశాల విద్యార్థులు, పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు అందరు మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మనం అందరం కూడా ప్రతిజ్ఞ తీసుకుంటాం మెల్లచెరువు కాశీనాథం ఫంక్షన్ హాల్లో. సో ఈ ర్యాలీకి ఈ రోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కోదాడ నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి నలమద ఉత్త- ఉత్తమ్ పద్మావతి మేడం గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన కోదాడ మున్సిపల్ చైర్మన్ గారికి ప్రమీల గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, మన D M H O incharge and hospital superintendent Dasaratha గారికి, మనందరి పెద్ద కోదాడకి పుర ప్రముఖులు సీనియర్ సిటిజన్స్ డాక్టర్ సుబ్బ
ఇక్కడ ఏ ప్రజాప్రతినిధికి మీరు తెలియజేసినా సరే దాని మీద మేము యాక్షన్ తీసుకుంటామని నేను కానీ నా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ హామీ ఇస్తున్నా. Students must please come forward for this exercise. అప్పుడే పూర్తి స్థాయిలో మీ ఫ్యూచర్, మన అందరి ఫ్యూచర్, మన కోదాడ ఫ్యూచర్ జనరేషన్స్ది మనం కాపాడుకోగలుగుతాం. అందుకే మరి అందరు పార్టిసిపేట్ చేసినందుకు, ఇంత పెద్ద ర్యాలీ కూడా మీరు చేసినందుకు స్పెషల్లీ డిఎస్పీ గారికి, మరి యావత్ పోలీస్ సిబ్బందికి నా ఆ, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్.
This is a place bro. This is a coach bro.
అయితే మాత్రం పోయాడా?
Thankfully అలా జరగలేదు.
సార్.
తర్వాత మీ పేరెంట్స్ కి తెలిసిన తర్వాత మీ పేరెంట్స్ వచ్చిన వాళ్ళ పరిస్థితి చూడండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ధనవంతులు లేరు పేరెంట్స్, నాకు తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ I'm sure. అర్థమైందా? సో మీరు తెలుసు.
చేయాలంటూ ఉండేవాడు.
ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దలు, గౌరవనీయులు, అట్లనే ఈ పెద్ద మనిషి డాక్టర్ సుబ్బారావు గారికి.
ఉన్నాయి. ఎట్లా వస్తున్నాయి ఇవి అని అంటే, మత్తు పదార్థాలు నొప్పి
కోసం మొదలుగా నొప్పి కోసం పెయిన్ తగ్గించడానికి మెడికల్ ఫీల్డ్ లో morphine, pethidine, opiate drugs, morphine, pethidine, opiate drugs. ఆ డ్రగ్స్ తో పాటుగా ఫెంటనిల్ అని కొత్తది వచ్చింది, అనస్థీషియా డ్రగ్. ఆ ఫెంటనిల్ తో పాటుగా సబ్ ఫెంటనిల్ వచ్చింది. అంటే కృత్రిమంగా డ్రగ్స్ తయారు చేస్తున్నారు. కృత్రిమంగా తయారు చేస్తున్న సందర్భంలో డ్రగ్స్ బయట మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చేసినాయి. కృత్రిమంగా తయారు చేస్తున్నాం కదా, పాపీ సీడ్స్. ఇంతకుముందు ఈ ఓపియాయిడ్ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? పాపీ సీడ్స్ నుంచి వచ్చినాయి. సోమ్నిఫారం, పాపాయ సోమ్నిఫారం అనే మొక్క నుంచి ఈ ఓపియాయిడ్స్ సంగ్రహించి దాన్ని మనకు డ్రగ్స్ తయారు చేసిండ్రు. ఎందుకు తయారు చేసిండ్రు? డాక్టర్స్ ఆపరేషన్ చేసినప్పుడు, బ్రెయిన్ ఆపరేషన్ చేసినప్పుడు, ఎముకకు ఆపరేషన్ చేసినప్పుడు పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్ లో నొప్పి తగ్గించడానికి మేము ఆ మందులు ఇచ్చేది. ఆ మందులు కాస్త బాధాకరమైన సంఘటన ఏంటంటే, నేను చదువుకున్న రోజుల్లో నా క్లాస్మేట్ ఇప్పుడు సార్ చూపించినట్టు ఒక ర్యాంకర్, టాప్ ర్యాంకర్, నా క్లాస్మేట్ ఒక టాప్ ర్యాంకరు రాత్రి పదకొండింటికి తెలవకుండా వాడు బయటకు వెళ్ళిపోయాడు. Escaped from the college. ఎప్పుడు? ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం. అప్పుడే డ్రగ్స్ హైదరాబాద్ లో కోదాడకు కూడా చేరింది. అది బాధాకరం. ఇప్పుడు మన దగ్గరికి గొప్ప ఆఫీసర్స్ వచ్చిండ్రు, గొప్ప ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఖచ్చితంగా మీ అందరికీ ఈ యువత ఇంత పెద్ద గొప్ప ఆఫీసర్స్ కావాలంటే మనము డ్రగ్స్ కి దూరంగా ఉండాలా. రెండవది, ఇప్పుడు ఈ మార్ఫిన్, పెథిడిన్ అండ్ కెబైన్, కెబైన్ కి సంబంధించిన డ్రగ్స్ కి సబ్ క్వాలిటీస్ వచ్చేసినాయి మూడు. సో వాటిలో ప్రికర్సర్స్ లో కెబైన్ తో పాటుగా మార్ఫిన్, కోడిన్. కోడిన్ అనేది దగ్గు మందు. దగ్గు మందు ఈ మధ్యన మన సబ్ డివిజన్ ఆఫీస్ వారు చాలా చాకచక్యంగా ఇక్కడ మేళ్లచెరువు మఠంపల్లి ఎక్కడో సమ్వేర్ దగ్గు టానిక్లు ఒక మూడు వందల బాటిల్స్ ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పట్టుకుండ్రు. సో ఈ దగ్గు టానిక్ తీసుకుంటే కూడా మత్తు ప్రభావానికి లోనవుతుండ్రు. ఓకే, డ్రగ్స్ ఉన్నాయి, morphine, codeine, hydrocodeine, ganja and oxycodone, ఇవన్నీ ఉన్నాయి. ఏం జరుగుతుంది? ఆల్కహాల్.
మనం చుట్టుపక్కల వాతావరణము, నీ ముందట ఒక మర్డర్ అవుతుంటేనో, నీ ముందట ఒక రోడ్ యాక్సిడెంట్ అయి మనిషి గిలగిల కొట్టుకుని చనిపోతుంటేనో కూడా అతను ఏమీ పట్టనట్లు ఉంటాడు. సో అదొక పెద్ద లక్షణం. రెండోది స్టిమ్యులెంట్ అంటారు. స్టిమ్యులెంట్స్ అంటే నాకున్న ఎనర్జీ, నేను ఒక డెబ్బై కిలోల బస్తాను ఎత్తగలుగుతా కావచ్చు, కానీ ఆ డ్రగ్ తీసుకొని ఆ స్టిమ్యులేషన్ స్టేజ్ లో ఉన్నవాడు ఏం చేస్తాడంటే ఎకాఎకి గోడ కూలగొడతాను పోతుంటాడు. సో that is అంత బాడీ మైండ్ టోటల్ గా కూడా సిఎన్ఎస్ సివిఎస్ మొత్తం కూడా ఏమైతుంది, స్టిమ్యులెంట్ అయిపోతుంది. అంటే నేను ఈ ప్రపంచంలో దేన్నైనా ఎదిరిస్తా, ఏనుగు చంపేస్తా అంటాడు.
పట్టినటువంటి రుగ్మతలను నయం చేయడం కోసం వారు చేస్తున్నటువంటి వినూత్న.
అయినటువంటి పోకడలు ఏవైతే ఉన్నాయో అవి చాలా అభినందించదగినటువంటి విషయం. నిరంతరం ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు యువత నిర్వీర్యం కావద్దు, యువత చెడు వ్యసనాలకు పాలు కావద్దు అని చెప్పేసి వారు కళాశాలలోకి వచ్చి, సొసైటీలోకి వచ్చి ఈ తరం, నవతరం, యువతరం, మీ తరం ఎవరైతే ఉన్నారో వారందరినీ చైతన్యవంతం చేయడం కోసం కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి. ఇక ఇంకొక డాక్టర్ సోదరులు డాక్టర్.
ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, వేదిక అలంకరించినటువంటి.
జరుపుకుంటున్న ఈ సభకు అధ్యక్ష అధ్యక్షత వహించిన శ్రీధర్ రెడ్డి గారు, శ్రీమతి రజితారెడ్డి గారు, డాక్టర్ దశరథ గారు, వేముల వెంకటేశ్వర్లు గారు, సోమిరెడ్డి గారు, అట్లాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ రాము గారు, మిగతా పోలీసు అధికారులకు, నా మనవళ్ళు మనవరాళ్ళు, విద్యార్థి లోకానికి అంతటికీ కూడా ఇటువంటి సభ ఎన్నాళ్ళకి
విచ్చలవిడిగా దొరుకుతున్నది. వాడి అనేక మంది యువకులు దీనికి బలైపోతున్నారు. ఈ మధ్యనే ఒక హాస్పిటల్లో పనిచేసే కాంపౌండరు గబగబా నడుస్తూ కింద పడిపోయాడు, దెబ్బలేవో తగిలినాయని చెప్పి తండ్రి తీసుకొచ్చాడు. ఏమిటి అని చూస్తే ఆ మధ్యన కూడా కింద పడ్డాడు, ఇట్లాగే నడుస్తూ నడుస్తూ పడిపోయాడు, ఇంతకుముందు ఇంకోసారి పడ్డాడు, ఇట్లా ఐదారు సార్లు పడ్డాడు అని చెప్పి గాయాలన్నీ చూపించాడు. ఆ కుర్రవాడిని దగ్గర కూర్చోబెట్టుకుని పరీక్ష చేస్తే అతని ద్వారా దొరికిన ఇన్ఫర్మేషన్ ఏమిటి అని అంటే, ఒక్క సారాయే కాకుండా గంజాయే కాకుండా ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నాడు కాబట్టి ఆ డాక్టర్కి తెలియకోకుండా అక్కడ ఇచ్చే మత్తు మందులు కొన్ని జేబులో పెట్టుకుని ఇంటికి తీసుకుని పోయి ఆ ఇంజక్షన్లు కూడా చేయించుకుని అలవాటు పడ్డాడు. మొత్తం ఆరు రకాల మందులకి ఇతను బానిసైపోయాడు. ఇతన్ని ఇంటి దగ్గర నుంచి వైద్యం చేయటానికి సాధ్యం కాదు. ఖచ్చితంగా rehabilitation centre, drug de addiction centres అని ఉన్నవి, వాటిలో ఉంచి మానసికమైన రుగ్మతలు పరీక్ష చేసే డాక్టర్లు, దానికి వైద్యం చేసే డాక్టర్లతో పాటు ఈ మాదక ద్రవ్యాల యొక్క ఈ దుర్గుణాలన్నింటినీ కూడా శరీరం నుంచి తగ్గకుండా బయటికి పంపించేసే విధంగా చేయవలసిన మందులు ఇన్ని రకాలుగా వాడవస్తేనే తప్ప ఇతను మళ్ళీ తిరిగి మనలో కలిసి కలవడు అట్లా కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి ఈ సారా మూలాన. ప్రభుత్వం ద్వంద్వ నీతి వ్యవహరిస్తున్నది. ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులను క్షమించాలి దయచేసి ఈ విషయంలో. సారాని అమ్మకాలను వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు, సారాని వ్యతిరేకించమని చెప్పి సామాజిక వర్గాలను అడుగుతున్నారు. కానీ ఇది సమా తప్ప పూర్తిగా సారాని మనం నిషేధించలేము అని చెప్పి ప్రభుత్వానికి ఒక నిర్ణయానికి వచ్చింది. మనంతట మనంగా బయలుదేరదాం, మనంతట మనంగా లేకుండా అలవాటు కాకుండా బానిస.
తప్పకుండా మేము అమలు చేస్తాము. తర్వాత మీరందరూ మాట్లాడమంటే మాట్లాడతాను, లేదంటే మనం క్లోజ్ చేసుకుందామా? అందరు ఎస్ చెప్పండి, క్లోజ్ చేసుకుందాం. ఎస్ సార్? ఎవరైనా రావు గారు, డాక్టర్ దశరథ గారు, గౌరవనీయులు సోమిరెడ్డి గారు, నేను ముందుగా పిలుచుకునే వివి గారు, రూరల్ సిఐ గారు, టౌన్ సిఐ గారు, నా తోటి సిబ్బంది, అధికారులు, ఇక్కడికి వచ్చిన వివిధ శాఖల నుంచి వచ్చిన అధికార గణము, పత్రికా విలేకరులు, ముఖ్యమైన నా ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, అందరికీ మరొక మారు నమస్కారం. ఇప్పటిదాకా పెద్దలు అన్నీ చెప్పారు. విశ్లేషిస్తాం. ఒకటి ఫస్ట్ మీరు అందరు చెప్తారు, నాకు చెప్పముందే చెప్పండి. ఫస్ట్ ఏమంటే ఏంటిది? గట్టిగా గట్టిగా మొబైల్ ఫోన్. ఎంత ఎంత దురదృష్టకరమైన అంటే మీతో మీరు అందరూ మీ అందరూ సిగ్గుపడాలి ఈ విషయంలో. ఎందుకు ఇందులో సెల్ ఫోన్ డాడీని అడగని వాళ్ళు చేతులు ఎత్తండి, అడగని వాళ్ళు నేటి వరకు నిజంగా నిజాయితీగా చేతులు ఎత్తాలి. నేటి వరకు మా తల్లిదండ్రుల ఆర్థిక స్థితి లేక మా తల్లి నాకు ఇది అవసరం లేదు. నిజాయితీగా very good down. So mobile phone ఈ కొత్త పోకడ, ఈ కొత్త భాగవతాలు ఏంటంటే ఇంటర్ నుంచే డిగ్రీ నుంచే సిలబస్ వాట్సాప్లలో టీచర్లు కూడా ప్రోత్సహించడం ఒక పెద్ద పెద్ద దురదృష్టకరం అది. సో దానికి మార్గాలు ఉన్నాయి. నువ్వు ఫోన్ వాడనక్కర్లేదు, మీ అమ్మదో మీ నాన్నదో. ఇప్పుడు నేను వాడుతున్నా. ఇప్పుడు నా కొడుకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, మా పాప ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్. మా పాపకి ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లో నేను మొబైల్ ఫోన్ ఇచ్చాను. మీరు అర్థం చేసుకోండి. ఆ మొబైల్ ఫోన్ కూడా చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అర్థమైందా? కాలేజీలో స్పెషల్ ఏర్పాటు చేశాను. కాలేజీలో ఓన్లీ ఎక్కడ అది on switch off switch on timings కూడా రికార్డింగ్ నా దగ్గర ఉంటాయి. Only for the education purpose mobile phone ఇచ్చాను. నా కొడుకు మొబైల్ ఫోన్ అనేది లేదు. వారి ఇంటర్మీడియట్ సిలబస్ రిజల్ట్స్ కాలేజ్ నుంచి వస్తే వాళ్ళ మదర్ ఫోన్కి వస్తుంది, మా వైఫ్ ఫోన్కి వస్తుంది.
నేను ఇది గొప్పగా చెప్పుకోవడం లేదు, మీరు ఆదర్శంగా తీసుకుంటారని చెప్పట్లేదు, కానీ ఇది చేయకపోతే చాలా నష్టాలు జరుగుతాయన్న కారణంతో చెప్తున్నాను. So first enemy is mobile phone. You don't required any mobile phone till you attain the age of twenty one years. Internet ప్రభావము, తర్వాత మొబైల్ ప్రభావం. ఇందులో మీ తప్పు ముప్పై శాతము ఇరవై శాతము ఉంటే, అంటే అడగడం మీ తప్పు, దాన్ని కోరుకోవడము అది ఒక వ్యసనం. డ్రగ్స్ తో పాటుగా అదొక వ్యసనం. మొబైల్ ఫోన్ కలిగి ఉండాలనే కోరిక పుట్టడమే తప్పుడు కోరిక అని నేను చెప్తున్నా. దానికి అది స్టార్ట్ అవుతుంది మొదటి స్టెప్, నాశనానికి మొదటి స్టెప్. ఇవ్వాలని అనేది ఎక్స్కర్షన్ పోవాలి, అందరు పోతున్నారు.